Welcome to Raogariillu. మరో వెరైటీ కాకరకాయ రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. ఇది ఉల్లికారంతో చేసిన స్టఫ్డ్ కాకరకాయ అండి. రుచి చాలా బాగుంది. వైట్ రైస్లోకే కాక చపాతీ, పుల్కాలకు కూడా బాగా సెట్ అయింది. రెండు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దాదాపు మూడు వందల గ్రాములు ఉన్నాయండి. కాకరకాయలను శుభ్రంగా కడిగి పై పై ఉన్న గరుకు భాగం చెక్కేయాలి. పెరట్లో కాసినవి అయితే ఇలా చెక్కన అవసరం లేదు. మార్కెట్లో కొనవు కదండి, అందుకే ఇలా పై పైన చెక్కుకుంటే మంచిది. ఇక స్టఫ్ కోసం రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్లు వేయించిన వేరుశనగపప్పు, టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, ఇరవై వరకు వెల్లుల్లి రబ్బలు తీసుకోవాలి. ఫ్రైలోకి వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయండి. ముందుగా కాకరకాయలను ఇలా కట్ చేసుకోండి. నేను రెండున్నర మూడు అంగుళాల పాడు ఉండేలా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత కాయలోనే తెల్లటి గుజ్జును తీసేయాలి. ఇది చాలా ఈజీ అండి. స్పూను కాడ భాగాన్ని ఇలా తిప్పి బయటకు లాగేస్తే గుజ్జు మొత్తం సులువుగా వచ్చేస్తుంది. దీన్ని కూడా స్టఫ్లోకి వేసేసుకోవాలి. చూసారా, లోపల చక్కగా క్లియర్గా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసిన కాకర ముక్కలను ఒక పాత్రలో తీసుకోండి. ఉప్పు పసుపు బాగా పట్టించి ఒక గంట పక్కన పెట్టేయాలి. ఇలా చేయడం వల్ల ముక్కల నుండి చేదు బయటకు వచ్చేస్తుంది. ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ఎక్కువ వేస్తే ముక్కలు ఉప్పగా మారిపోతాయి. కాకరకాయ ముక్కలను ఉప్పు పసుపు కాస్త చింతపండు వేసిన నీటిలో మూడు నిమిషాలు ఉడికించి కూడా చేదు తీసేయచ్చు. అలా చేస్తే చేదు మొత్తం పోతుందండి. నేను చిరుచేదు ఉండేలా ఈ ఫ్రై చేస్తున్నాను, అందుకని నీటిలో మరిగించకుండా ఇలా ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టాను.
ఇప్పుడు ఉల్లికారం రెడీ చేసుకోవాలి. కాకరకాయలో నుంచి తీసిన గుజ్జు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా తరుగుకోవాలి. ఉల్లిపాయలను గ్రేట్ చేసుకున్న బాగానే ఉంటుందండి. స్టవ్ మీద బాండి పెట్టి వేడి చేయండి. మంట సిమ్లో ఉంచి ధనియాలు రోస్ట్ చేయండి. నూనె అస్సలు వేయొద్దు. నూనె లేకుండానే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నువ్వులు, పల్లీలు రోస్ట్ చేయాలి. ఇవి రోస్ట్ అవ్వడానికి ఎంతో టైం పట్టదండి, అర నిమిషంలోనే వేగిపోతాయి. వీటిని ఓ ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లబడ్డాక పొడి చేయాలి. రోస్ట్ చేసిన పదార్థాలన్నీ చల్లబడ్డాయండి. వీటిని మిక్సీ పడదాం. చూడండి, ఇలా పొడి అయ్యాక పొట్టు తీసుకున్న వెల్లుల్లి రబ్బాలు ఉప్పు వేసి మిక్సీ పట్టాలి. మెత్తగా కాకుండా ఇలా కాస్త బరకగా ఉండాలండి. తినేటప్పుడు ధనియాలు, పల్లీలు, నువ్వులు, వెల్లుల్లి పలుకులుగా తగులుతుంటే మంచి రుచిగా ఉంటుంది. చూడండి, గంట గడిచింది. కాకరకాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఉప్పు పసుపులో ముక్కలు వడిలాయండి. నీరు కూడా దిగింది. ఒక్కో ముక్కను పట్టుకుని గట్టిగా పిండేస్తే చేదు నీరు బయటకు వచ్చేస్తుంది. వీటిని మళ్ళీ నీళ్ళల్లో వేసి కడగక్కర్లేదండి, నేరుగా నూనెలోనే ఫ్రై చేసేయాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఐదు టేబుల్ స్పూన్లు నూనె పోయాలి. నూనె వేడెక్కాక కాకర ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మంట మీడియంలో ఉండాలి. చూడండి, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. మరి డీప్గా ఫ్రై చేస్తే ముక్కలు గట్టిగా అయిపోతాయి.
ఫ్రై చేయడానికి నూనె కాస్త తక్కువగానే తీసుకోవాలండి, ఎందుకంటే నూనె చేదుగా మారిపోతుంది. ఎక్కువ వేయడం వల్ల మిగిలిపోతే మరో కూరలోకి వాడుకోలేము కదా. అందుకే ముక్కలు ఫ్రై చేయడానికి తర్వాత స్టఫ్ మగ్గించడానికి సరిపోయేలా నూనె తీసుకోవాలి. తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. కాకరకాయ ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు అదే బాండీలో ఉల్లిపాయ ముక్కలు వేసి నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేస్తే త్వరగా మగ్గుతాయండి ఉల్లిపాయలు. మంట మీడియంలోనే ఉండాలి. ఉప్పు చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే కాకర ముక్కలకు ఉప్పు పట్టించాం కదా, స్టఫ్ కోసం చేసుకున్న పొడిలోనూ ఉప్పు కలిపాం కదా, అన్నింటినీ చూసుకుంటూ ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కాకరకాయ గుజ్జు కూడా వేసి మగ్గించాలి. లైట్ బ్రౌన్ షేడ్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మగ్గాలి. దీనిలో పసుపు, కారం వేసి బాగా కలపాలి. మిక్సీ పట్టుకున్న స్టఫ్ కూడా వేసి కలపాలి. ఓ నిమిషం పాటు కలిపిన తర్వాత స్టవ్ కట్టేసి చల్లారనివ్వండి. ఉల్లిపాయ స్టఫ్ చల్లారిందండి. ఇప్పుడు కాకర ముక్కల్లో ఇలా నింపాలి. ఉల్లికారం కూరిన ముక్కలకు తాలింపు వేయాలండి. దీనికోసం బాండీలో టేబుల్ స్పూను నూనె వేడి చేయాలి. కచ్చాపచ్చా దంచిన పది వెల్లుల్లి రెబ్బలు, రెండు రెబ్బలు కరివేపాకు వేసి ఫ్రై చేయాలి.
కాకర ముక్కలు వేసి సన్న మంటపై కలుపుకోవాలి. మిగిలిన ఉల్లిపాయ స్టఫ్ కూడా వేసి రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల వెల్లుల్లి, కరివేపాకు ఫ్లేవర్ ముక్కలకు గ్రేవీకి బాగా పడుతుంది. రెండు నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసి చల్లారనివ్వండి. ఈ ఫ్రై ఫ్రిడ్జ్లో పెడితే రెండు వారాల వరకు ఫ్రెష్ స్మెల్తోనే ఉంటుంది. వానాకాలమే కదండి, బయట ఉంచేసిన నాలుగైదు రోజులు నిలవ ఉంటుంది. ఈ కాకర వెరైటీ టేస్ట్ చాలా బాగుందండి. పప్పు, పప్పుచారు, రసంలకు కాంబినేషన్గా ఈ ఫ్రై ట్రై చేయండి. చపాతీ, రోటీల్లో కూడా సూపర్గా ఉంది. కాకరకాయలను ఇలా చిరుచేతితో తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ కూడా బేసిక్గా తినొచ్చు. చేదు అసలు తినలేమనుకునేవారు కాకరకాయ ముక్కలను ఉప్పు, పసుపు, కాస్త చింతపండు వేసిన నీటిలో ఉడికించి నీరు వాడ్చేసి ఫ్రై చేసుకోవచ్చు. అలా చేస్తే చేదు ఏమాత్రం ఉండదండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.